హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి హైవే ఫేసింగ్ లేఅవుట్లో కేవలం 7 లక్షలకి 100 గజాల ప్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. లొకేషన్ వచ్చేసి యాదాద్రి టెంపుల్కి దగ్గరలో ఉన్న వంగపల్లిలో అయితే ఉంటుంది. ఇది వరంగల్ హైవే ఫేసింగ్ లేఅవుట్. వీటిలో మనకు 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200, 300 స్క్వేర్ యార్డ్స్ వరకు అయితే ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు 100 ఎకర్స్లో డిటిసిపి అప్రూవల్స్తో డెవలప్మెంట్ చేశారు. ఎంట్రన్స్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇంటర్నల్గా 40, 30 ఫీట్ బీటీ రోడ్స్ అయితే రావడం జరిగింది. ఇది ఓల్డ్ వెంచర్ అయినప్పటికీ కూడా మనకు 100 వరకు ప్లాట్స్ అయితే ఉన్నాయి. వీటిలో కంపెనీ నుంచి డైరెక్ట్ సేల్ చేస్తున్నారు కాబట్టి తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్కెటర్స్, మీడియేటర్స్ ఎవరు కూడా లేరు కాబట్టి మీకు ఈ ప్రైస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కోసం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేసాము, కాల్ చేయండి. ఈ సైట్ రాయగిరి రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా యాదాద్రి టెంపుల్ వచ్చేసి 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వరంగల్ హైవే ఫేసింగ్ లేఅవుట్. ఈ ప్రాజెక్టు రానున్న RRR regional ring road కి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.